హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఐదు రూపాయల చొప్పున దాచుకుంటూ వన్ ఇయర్కి మనము ఒక లక్ష పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. లక్ష పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే ఐదు రూపాయల చొప్పున అంటే వన్ ఇయర్ కంటే మనకి పన్నెండు నెలలు ఉంటాయి కదండి. ఒక పదమూడు పద్నాలుగు నెలల పాటు ఇలానే ఐదు రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు అది ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే హండ్రెడ్ డేస్ నుంచి బిగిన్ చేస్తాను. అంటే వంద రోజుల నుంచి దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు, అలానే రెండు వందల రోజులు దాచుకుంటే ఎంత మనీ, మూడు వందల రోజులు దాచుకుంటే ఎంత మనీ, అండ్ అలానే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దాచుకుంటే ఎంత మనీ, అలా అలానే ఫోర్ హండ్రెడ్ డేస్ దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ఇప్పుడు మనము ఒక వంద రోజుల్లాగైతే ఇక్కడ బుక్లో అయితే రాసి చూపిస్తున్నాను. అంటే ఒక ఇరవై రోజులు ఒక ఇరవై రోజులు అలా రాసి చూపిస్తున్నాను. అంటే ఫస్ట్ తారీఖు మనం ఐదు రూపాయల చొప్పున దాచుకోవాలి. తర్వాత రెండో తారీఖు పది, మూడో తారీఖు పదిహేను రూపాయలు, నాలుగో తారీఖు ఇరవై రూపాయలు, అలా ఐదు రూపాయలు ఐదు రూపాయలు పెంచుకుంటూ దాచుకోవాలి. ఫస్ట్ ఇరవై రోజులు మనము ఐదు రూపాయల నుంచి బిగించేస్తే వంద రూపాయల దాకైతే దాచుకుంటాము. తర్వాత ఇరవై ఒకటో రోజు నుంచి మనము నూట ఐదు రూపాయలు, నూట పది రూపాయలు అలా దాచుకోవాలంటే అంతకుముందు మనం ఇరవయో తారీఖు వంద రూపాయల చొప్పున దాచుకుంటాం కదా, ఆ వందకి ఒక ఐదు రూపాయలు యాడ్ చేసుకొని ఇరవై ఒకటో తారీఖు నూట ఐదు రూపాయలు, ఇరవై రెండో తారీఖు నూట పది, ఇరవై మూడో తారీఖు నూట పదిహేను, ఇరవై నాలుగో తారీఖు నూట ఇరవై, అలా ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ ఇరవై రోజులు కూడా దాచుకోవాలి. అప్పుడు మనం మొత్తం రెండు వందల నలభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి ఇరవై రోజులు. తర్వాత మళ్ళీ మనం నలభై ఒకటో తారీఖు నుంచి అరవయో తారీఖు వరకు ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలంటే మనం నలభయో తారీఖు రెండు వందల నలభై రూపాయల చొప్పున దాచుకున్నాం కదండి. ఈ రెండు వందల నలభై రూపాయలకి ఒక ఐదు రూపాయలు పెంచుకుంటూ రెండు వందల నలభై ఐదు రూపాయలు, నలభై ఒకటో రోజు రెండు వందల నలభై ఐదు రూపాయలు దాచుకోవాలి. నలభై రెండో రోజు రెండు వందల యాభై రూపాయలు, నలభై మూడో రోజు రెండు వందల యాభై ఐదు రూపాయలు, నలభై నాలుగో రోజు రెండు వందల అరవై రూపాయలు ఇలా దాచుకోవాలండి. ఇలా ఇరవై రోజులు కూడాను మనము ఒక మూడు వందల నలభై రూపాయల దాకైతే దాచుకుంటామండి. అంటే రెండు వందల నలభై ఐదు రూపాయల నుంచి బిగించేసి ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ మనము మూడు వందల నలభై రూపాయల దాకైతే సేవ్ చేసుకుంటాము. అంటే ఐదు రూపాయల నుంచి బిగించేసి ఐదు రూపాయలకి ఇంకో ఐదు రూపాయలు అలా పెంచుకుంటూ దాచుకోవాలండి. ప్రతిరోజు కూడాను ఇలానే దాచుకో అంతకు ముందు రోజు దాచుకున్న డబ్బులకి ఒక ఐదు రూపాయలు పెంచుకొని అలా అలా సేవ్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇక్కడ మనము నలభై ఒకటి రోజు నుంచి అరవై రోజు బట్టికి మనము ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ మనము మూడు వందల నలభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకున్నాం కదండి. ఇంకా మనము అరవై ఒకటో రోజు నుంచి ఎనభైయో రోజు బట్టికి అంటే మూడు అరవై ఒకటో రోజు మనం మూడు వందల నలభై ఐదు రూపాయలు దాచుకోవాలంటే అరవయో రోజు మనము మూడు వందల నలభై రూపాయలు దాచుకున్నాం కదండి. అరవై ఒకటో రోజు మూడు వందల నలభై ఐదు రూపాయలు, తర్వాత అరవై రెండో రోజు మూడు వందల యాభై, అరవై మూడో రోజు మూడు వందల యాభై ఐదు, అరవై నాలుగో రోజు మూడు వందల అరవై, అలా ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలి. ఎనభైయో తారీఖు దాకా ఇలానే దాచుకున్నాం అనుకోండి నాలుగు వందల నలభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలా ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. అంటే అంతకుముందు దాచుకున్న డబ్బులకి ఒక ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ దాచుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇక్కడ ఎనభయో తారీఖు మనం నాలుగు వందల నలభై రూపాయలు దాచుకున్నాం కదండి. ఎనభై ఒకటో తారీఖు నాలుగు వందల నలభై ఐదు రూపాయలు దాచుకోవాలి. తర్వాత ఎనభై రెండో తారీఖు నాలుగు వందల యాభై, ఎనభై మూడో తారీఖు నాలుగు వందల యాభై ఐదు, ఎనభై నాలుగో తారీఖు నాలుగు వందల అరవై ఇలా దాచుకోవాలండి. ఇలా ఐదు ఐదు రూపాయల చొప్పున పెంచుకుంటూ మనం వంద రోజులకి ఐదు వందల నలభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే నాలుగు వందల నలభై ఐదు రూపాయల నుంచి బిగించేసి ఐదు వందల నలభై రూపాయల దాకా అయితే దాచుకోవాలి. అంటే నేను ఒక ఇరవై ఇరవై రోజుల దాకైతే డివైడ్ చేసి చూపిస్తున్నాను మేము నేను మీకు ఇక్కడ రాసి. మీరు ఇలానే ఒక బుక్లో ఇలానే రాసుకొని ఇలానే మనం ఇప్పుడు ఐదు రూపాయలు దాచుకున్నాం అనుకోండి, ఐదు రూపాయల దగ్గర ఒక టిక్ కొట్టుకోవటం. అలా అయితే మనము దాచుకున్నాం అనుకోండి కరెక్ట్గా అయితే ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. నేను చూపించే ఎంత అమౌంట్ అయితే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు కింద ఇక్కడ రాసి చూపిస్తాను. అంటే హండ్రెడ్ డేస్ దాచుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, ఇలానే మనం రెండు వందల రోజులు దాచుకుంటే ఎంత, అలా మొత్తం చూపిస్తాను. అంటే వన్ ఇయర్ పాటు అంటే పన్నెండు నెలల పాటు దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకుంటాం అనేది చూపిస్తాను. అండ్ అలానే పదమూడు నెలలు పద్నాలుగు నెలలు దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకుంటాం అనేది కూడా ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఇంక ఇప్పుడు మనం ఫస్ట్ ఇరవై రోజులు అంటే మనము ఇరవై ఇరవై రోజులకు డివైడ్ చేసుకొని నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తున్నాను కదా. ఫస్ట్ ఇరవై రోజులు కూడా మనం ఐదు రూపాయల నుంచి బిగించేసి వంద రూపాయల దాకా దాచుకుంటాం కదండి. అంటే ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు అలా అలా ఐదు రూపాయలు ఐదు రూపాయలు పెంచుకుంటూ వంద రూపాయల దాకా సేవ్ చేసుకుంటాం కదండి. ఈ ఇరవై రోజులు కలిపి మనం మొత్తం కలిపితే పది వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే మనం ఇరవై ఒకటో తారీఖు నుంచి నలభయో తారీఖు వరకు కూడా ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాం కదా. ఇక్కడ ఈ ఇరవై రోజులు కలిపి మనం నలభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే మనము నలభై ఒకటో తారీఖు నుంచి అరవయో తారీఖు వరకు కూడా ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకున్నాం కదండి. ఇంక ఇక్కడైతే మనము ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే మనం అరవై ఒకటో తారీఖు నుంచి ఎనభైయో తారీఖు వరకు కూడా ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాం కదా. ఇక్కడ కూడా మనం ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి ఇరవై రోజులు కూడాను. అండ్ అలానే మనం ఎనభై ఒకటో తారీఖు నుంచి తొం వంద వంద రోజుల దాకా అయితే మనము ఐదు ఐదు రూపాయలు చొప్పున పెంచుకుంటూ దాచుకుంటాం కదా. ఈ ఇరవై రోజులు కూడాను కలిపి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మొత్తం కలిపి వంద రోజులకి ఇదే పద్ధతులు అంటే ఒక ఇరవై రోజులు ఇలా, ఇంకొక ఇరవై రోజులు ఇలానే, ఇంకొక ఇరవై రోజులు కూడా ఇలానే అలా ఇలా దాచుకున్నాం అనుకోండి. మనము వంద రోజులు కలిపి ఇదే పద్ధతిలో సేవ్ చేసుకుంటే డబ్బులు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఒక ఇరవై రోజులకి పది వందల యాభై, ఇంకొక ఇరవై రోజులకి నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు, ఇంకొక ఇరవై రోజులకి ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, ఇంకొక ఇరవై రోజులకి ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, ఇంకొక ఇరవై రోజులకి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, మొత్తం కలిపి ఒక వంద రోజులు కదా. ఈ వంద రోజులు ఇలానే దాచుకుంటే ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ ఇలానే మనం ఒక రెండు వందల రోజులు దాచుకున్నాం అనుకోండి, అంటే ఒక వంద రోజులకి ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా. ఇలానే రెండు వందల రోజులు సేవ్ చేసుకున్నాం అంటే ఒక వంద రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక వంద రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. అంటే ఇలానే ఒక రెండు వందల రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఒక వంద రోజులు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, ఇంకొక వంద రోజులు కూడాను ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, మొత్తం కలిపి రెండు వందల రోజులు కదండి. అప్పుడు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే మనం మూడు వందల రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక వంద రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక వంద రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి, అండ్ ఇంకొక వంద రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. అప్పుడు మొత్తం మూడు వందల రోజులు కలిపి ఎనభై ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక వంద రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక వంద రోజులు అండ్ ఇంకొక వంద రోజులు ఇలానే మూడు సార్లు అయితే సేవ్ చేసుకోవాలండి. అప్పుడు మొత్తం కలిపి ఎనభై ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి మూడు వందల రోజులకు కలిపి. అండ్ ఇలానే మనం ఒక నాలుగు వందల రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక వంద రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలంటే ఒక వంద రోజులకు మనం ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు కదండి. ఇలానే ఇంకొక ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అండ్ ఇలానే ఇంకొక ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అండ్ ఇలానే ఇంకొక ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, ఇలా నాలుగు సార్లు అయితే సేవ్ చేసుకోవాలండి. వంద వంద అదే వంద రోజులు వంద రోజులు చొప్పున మొత్తం కలిపి నాలుగు వందల రోజులకు కలిపి ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రూపాయలండి. ఇక్కడ నేను ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అని రాశాను కదా, స్పీడ్గా ఇలా రాసేసాను. మామూలుగా అయితే నాలుగు వందల రోజులకి ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రూపాయలండి. అండ్ ఇలానే ఒక మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఒక మూడు వందల రోజులు దాచుకుంటే మనము ఎనభై ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదండి. ఇంకొక ఇరవై రోజులు అంటే మనం ఫస్ట్ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఎలా దాచుకున్నామో అలానే దాచుకోవాలి. అండ్ అలానే ఇంకొక ఇరవై రోజులు అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి నలభయో తారీఖు వరకు ఎలా దాచుకున్నామో అలానే దాచుకోవాలి. అండ్ ఇంకొక ఇరవై రోజులు అంటే నలభై ఒకటో తారీఖు నుంచి అరవయో తారీఖు వరకు ఎలా దాచుకున్నామో అలానే దాచుకోవాలంటే ఒక మూడు వందల రోజులేమో మనము ఎనభై ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు చొప్పున దాచుకున్నాం కదండి. ఒక ఇరవై రోజులేమో మనము పది వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. ఇంకొక ఇరవై రోజులేమో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు కదా. ఇంకొక ఇరవై రోజులు ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. మొత్తం కలిపి మనకి మూడు వందల అరవై రోజులు అయితే అవుతాయండి. ఈ మూడు వందల అరవై రోజులు కూడాను మొత్తం కలిపి ఒక లక్ష ఇరవై రూపాయలు అయితే మనం సేవ్ చేసుకుంటామండి. ఇంకొక ఐదు రోజులు కూడా సేవ్ చేసుకోవాలి కదా, మూడు వందల అరవై ఐదు రోజులు కదా వన్ ఇయర్కి. ఇంకొక ఐదు రోజులు ఎలా సేవ్ చేసుకోవాలంటే అరవై ఒకటో తారీఖు నుంచి అరవై ఐదో తారీఖు వరకు మనము ఎలా సేవ్ చేసుకున్నామో అలానే సేవ్ చేసుకోవాలి. అలా సేవ్ చేసుకున్నాం అనుకుంటే మూడు వందల నలభై ఐదు రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై ఐదు రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల అరవై ఐదు రూపాయలు, ఇలా ఈ ఐదు రోజులు ఇలానే సేవ్ చేసుకున్నాం అనుకోండి పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతాయండి. అంటే మనకు మూడు వందల అరవై రోజులకి ఒక లక్ష ఇరవై రూపాయలు కదా, దానికి ఇంకొక ఐదు రోజులకి కలపాలండి. అంటే పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు కలిపితే మొత్తం కలిపితే మూడు వందల అరవై ఐదు రోజులకి కలిపి మొత్తం కలిపి మనకి ఒక లక్ష పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మూడు వందల అరవై ఐదు రోజులకి ఒక లక్ష పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఇలాంటి money saving ideas అయితే ఉపయోగపడతాయండి. అంటే మనం దాచుకునేది ఐదు రూపాయల నుంచి బిగించేసి రోజుకి ఐదు రూపాయల నుంచి బిగించేసి ఐదు వందల నలభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఇవన్నీ కూడాను మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం ఖర్చులు తగ్గించుకొని చక్కగా ఇలా సేవ్ చేసుకోవచ్చండి డబ్బులు. రోజుకి ఐదు రూపాయల చొప్పున ఇలా మనము డబ్బులు సేవ్ చేసుకొని ఇలా చక్కగా ఒక వంద రోజులకైతే ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే ఒక మూడు వందల అరవై ఐదు రోజులకైతే లక్ష పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక రెండు వందల రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే మనం మూడు వందల రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి ఎనభై ఎనిమిది వేల రెండు వందల తొంభై రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అదే మనం ఒక నాలుగు వందల రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇందాక చెప్పాను కదా, నేను ఇక్కడ ఏడు వందల ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు అని రాయాల్సింది ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు అని రాశాను.
అక్కడ ఎనభై రూపాయలు కాదు, ఇరవై రూపాయలు. ఇంకా చక్కగా ఇలా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని money saving ideas కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.